అంటే జనరల్‌గా ఏంటంటే ఒక ఆడపిల్ల అత్తగారింటికెళ్తే అత్తగారింటి పేరు నిలబెడుతున్నారు అని అంటారు. అట్లా మీరు మామగారి వారసత్వాన్ని నిలబెట్టారు మీరు.
అదేనండి,
అంతే కదా!
అబ్సల్యూట్లీ.
జనరల్‌గా అలా అంటారు కదా ఎప్పుడూను.
అంతే అంతే. తర్వాత వాళ్ళు కూడా చెప్పకుండా ఉండేవాళ్ళు కాదు అమ్మతో. అమ్మ రేపు వైజాగ్ వెళ్తున్నాం, ఎల్లుండి వైజాగ్ పది వాళ్ళు చెప్పవలసిన అవసరం లేదు మా అమ్మకు.
అది పద్ధతి కూడా అసలు.
మా అమ్మ వెంటనే ఇన్ని అరిసెలో ఇన్ని మైసూర్ పాకులో ఏవో అన్ని కట్టి పద్మకి ఇచ్చేయండి అంటే అదొక సాకు పెట్టుకొని వచ్చేసేవాళ్ళు.
<laughs>
No, even
అంతే, ఇచ్చే ఇవ్వడానికి వచ్చాము.
ఇది ఇవ్వడానికి వచ్చామని.
అది అంటే మళ్ళీ మొహమాటం, అల్లుడు ఏమనుకుంటాడో మాటి మాటికి ఈ సినిమా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు అని.
ఆ!
మీకు చెప్పాలంటే రామారావు గారు ఒకటే పిక్చర్లో, మా సొంత పిక్చర్లో వేశారు.
అది
చాలా డైరెక్షన్ చాలా చేశారు మా మామగారు. ఆయన కూడా నాగేశ్వరరావు చాలా క్లోజ్ అయినా సరే పిక్చర్కి మాత్రం ఆయనే శాంతకుమారి గారిని తీసుకోమనేవాడు.
హ్మ్.
ఆయన పిక్చర్లో మమ్మల్ని తల్లి పెళ్ళాను, she was title role title role ఇచ్చి, అక్కయ్య గారు మీకు మీకు పాట పెట్టాను, మీకు టై పాట పాడింది అందులో ఆట ఉండేవాడు.
అవునండి. అవును. టైటిల్ రోల్ చేశారు. అవును.
అండ్ ఎవ్రీ ఆయన పుట్టినరోజు అక్కడ వైజాగ్లో హైదరాబాద్లో పుట్టినరోజుకి ఎవరో ఒకటి ఆనర్ చేసేవాడు సినిమా సినిమా వాళ్ళని. So he wanted to honour my mother in law. ఆవిడకి అప్పుడే ముసలి అయిపోయింది, రాలేకపోయింది. Then he asked his sister was living here, so he made her come on the stage as if she is Shanthakumari, honoured her.
okay. ఆ!
And
ఆ శాల కప్పి ఆ పర్సు ఏదో
that that
అది మరి.
డబ్బ డబ్బులు డబ్బులు అన్నీ ఇచ్చారు.
మర్యాద పుచ్చుకున్నారు.
that is the kind of respect and
అంత మర్యాద అండి
అది వాళ్ళ నుంచి అంటే వాళ్ళు నిలబెట్టుకున్నదది.
అది.
అదే అదే చెప్తాను.
తెచ్చుకుంటే వాళ్ళ ప్రవర్తన వల్ల వస్తాయి ఇవన్నీ.
అవునండి,
అంటే we also want give him, his nature also was like that, you know, very professional, impartial, not personal. ఆ రోజులో నాగేశ్వరరావుకి ఆయనకి ఒక్కొక్కడు కొంచెం మనస్పర్ధలు కూడా వచ్చినాయి టెంపరీగా, అయినా సరే he never bother.
ఒక డిగ్నిఫైడ్‌గా వెళ్ళిపోతారు.
అవునండి.
చాలా చాలా.
మీకు ఇప్పుడు పుల్లయ్య గారిని, శాంతకుమారి గారిని ఒక అత్తగారు, మామగారు అనే కంటే కూడా ఆయనలో బాగా మీకు ఎక్కువగా నచ్చిన గుణం అంటే చాలా మంచి గుణాలు ఉన్నా కూడా ఈ గుణం బాగుంది అనిపించేది ఏ గుణం అండి? ఆవిడలో కానీ ఆయనలో కానీ?
ఆవిడకి ఏంటంటే అండి, she is very disciplined and very, you can say, committed to family.
ఆ! పని పట్ల నిబద్ధత.
పట్టుదల ఉందండి ఆవిడకి, పట్టుదల ఉండి ఉండేది. Unfortunately children never got her level of commitment.
commitment. Okay.
అదొకటి, that is I feel that. And then she for for me she was like a mother. That's another thing. నన్ను నీకు సంగీతంలో ఇంత ఇంట్రెస్ట్ ఉందని చెప్ తెలియలేదని చెప్పి చివరిలో ఎంత ఫీల్ అయిందంటే ఆవిడ, నాకు ఒక పదేళ్ల ముందు తెలిస్తే నీకు ఎంత నేర్పించేవాడని చాలా నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
At the same time she had genuine affection for me. That is how I feel about her.
అలాగే పుల్లయ్య గారి గురించి కూడా చెప్పండి.
And Pullaiah గారు Pullaiah గారు is of course you know exceptionally straightforward. ఇంకా I would say that he is a bit too good to be a businessman, ఆ type.
Okay.
And also he is not just in industry అండి, He's he's a citizen. He's got interest in in social, administrative, everything. So he was always having friendships with uh, government officials, business people, తీసుకెళ్ళేవాడు. At the same time in in the industry he was always, uh, as I said, very straightforward. He was a film chambersలో film chamberలో he was treasurer, secretary and also president eventually. The way he was dealing with those things, ఆ రోజుల్లో film film shortage shortage అండి,
reel రీల్ షార్టేజ్ ఉండేది కదా.
ఉమ్, అవునండి.
షార్టేజ్ షార్టేజ్.